హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. కరకరలాడుతూ గుల్లగా కమ్మటి రుచితో ఉండే కొబ్బరి పాల జంతికలను ఎలా చేయాలో చూసేద్దాము. ఈ జంతికలు చేయటం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అరకప్పు మినపప్పు వేసి దీనిలోని పచ్చివాసన పోయే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మినపప్పును మరీ ఎర్రగా రంగొచ్చేంత వరకు వేయించుకోనక్కర్లేదండి. కొంచెం సేపు మనం అలా వేయించుకున్నామంటే కమ్మటి వాసన వస్తుంది. అలా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. రెండు మూడు నిమిషాల ముందు వీటిని తీసేసుకుంటామన్నప్పుడు దీనిలోకి పావు కప్పు పుట్నాలు కూడా వేసి వీటిని కూడా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా వేయించేసుకుని రెండింటిని ప్లేట్లోకి తీసేసుకుని ఇదే ప్యాన్లో రెండు కప్పుల బియ్యం పిండిని కూడా వేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి. చేత్తో పట్టుకునేంత వేడెక్కితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా మిక్సీ పెట్టేసుకుని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. చివరిగా వచ్చిన ఈ సన్నటి పలుకులను తీసేయండి. అలాగే బియ్యం పిండిని కూడా వేసి జల్లించుకోవాలి. ఇలా రెండింటిని జల్లించేసుకుని దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారము వేసి పిండిలో బాగా కలిసేట్టు కలిపేసుకోవాలి. అరచెక్క కొబ్బరిని తీసుకోండి. కొబ్బరి బాగా ముదిరిందైతే బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పెట్టుకోవాలి. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోండి. వీటిని మిక్సీ జార్లో వేసేసి నీళ్లు పోసి బాగా మెత్తగా మిక్సీ పెట్టుకుని కొబ్బరి పాలు తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసి కొబ్బరిని మిక్సీ పెట్టుకుంటే పాలన్నీ బాగా వచ్చేస్తాయి. ఈ కొబ్బరి పాలను కొలిచి తీసుకుందాము. అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకోండి. రెండు కప్పుల బియ్యం పిండికి రెండున్నర కప్పుల కొబ్బరి పాలు పోసుకోవాలి. అన్ని కొబ్బరి పాలు ఉంటే కనుక పోసుకోవచ్చు, లేకపోతే మనకి ఎన్ని కొబ్బరి పాలు ఉన్నాయో చూసుకుని మిగతావి నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఈ కొబ్బరి పాలను గిన్నెలోకి వేసేసుకుని గిన్నెను స్టవ్ పైన పెట్టి కొంచెం వేడెక్కనివ్వండి. ఈ పాలల్లోకి ఒక స్పూన్ బటర్ కూడా వేసుకోండి. ఈ బటర్ ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. పాలు కొంచెం వేడెక్కితే చాలు. ఈ పాలల్లోకి బియ్యం పిండిని వేసుకుని అంతా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపేసుకుని వెంటనే మూత పెట్టేయండి. ఆ వేడికి మగ్గిపోతుంది. చేత్తో పట్టుకోగలిగేంత వేడిగా ఉన్నప్పుడు పిండిని ముద్దలా కలిపి పెట్టేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కానీ పలచగా కానీ కలపకండి. ఇలా ముద్దలా కలిపేసుకుని కాస్త పిండిని తీసుకోండి. ఈ మిగతా పిండి మీద మూత పెట్టేస్తే పిండి తడారిపోకుండా ఉంటుంది. ఈ పిండిని జంతికల గొట్టంలో పెట్టేసుకుని పిండిని మనం కలుపుతున్నప్పుడే ఆయిల్ పెట్టి హీట్ చేసుకున్నామంటే కాగిపోతుంది. ఆయిల్ కాగానే చిన్న చిన్న జంతికల్లాగా ఒత్తుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత పైన ఇలా నురగలు బాగా వచ్చేస్తాయి. ఇవి కాస్త తగ్గే వరకు గరిటతో కదపకుండా వేగనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వండి.
పైన ఉన్న ఈ నురుగులు బాగా తగ్గిన తర్వాత అప్పుడు గరిటతో అటు ఇటు తిప్పుకుని వేయించుకోవాలి. వెంటనే గరిటతో తిప్పేసామంటే విడిపోతాయి. ఇవి కొంచెం గట్టిపడిన తర్వాత కలుపుకోవాలి. ఇలా బాగా వేగనిచ్చి తీసేసుకోండి. ఆయిల్లో డైరెక్ట్గా వేయటానికి చేతికి హీట్ బాగా తగులుతుంది అంటే కనుక ఇలా గరిటెను వెనక్కి తిప్పి దానిపైన చిన్న చుట్లుగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక ఆయిల్లో గరిటెను తిప్పామంటే ఆయిల్లోకి డ్రాప్ అయిపోతాయి. ఆయిల్లో డైరెక్ట్గా వెయ్యాలి అంటే భయపడే వాళ్ళు ఇలా వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలా అన్నింటినీ వేయించేసుకుని తీసుకోవటమే. కొబ్బరిపాల జంతికలను మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.